సార్, కనేకల్ మండలంలో అతిపెద్ద పాఠశాల ఎర్రగుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. పాఠశాల ఎంతో పెద్దగా ఉన్నా కూడా ఈ పాఠశాలకి అనేక ఏళ్ల నుంచి ప్రహరీ గోడ అనేది లేదు. పాఠశాల అనేది జంక్షన్లో ఉంది, నాలుగు రోడ్లు కలిసే కూడల్లో ఉంది, హెవీ ట్రాఫిక్ ఉంటుంది. పిల్లల్ని కంట్రోల్ చేయడానికి ఇక్కడ మా దగ్గర పీడీలు కానీ ఎవరు లేరు. కాబట్టి పిల్లల్ని కంట్రోల్ చేసే ఉద్దేశంతో ప్రహరీ గోడ అవసరం అని ఎంతోమంది ప్రజాప్రతినిధులకి, అధికారులకు కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ అవి ఇంతవరకు నెరవేరలేదు. పాఠశాలలో తాగునీటి కోసం మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి ఉంది, దానికి ఏదో కొంచెం ఖర్చు అవుతుందని కూడా చెప్పడం జరిగింది. మినరల్ వాటర్ ప్లాంట్ పునరుద్ధరిస్తే పిల్లలకి మంచి స్వచ్ఛమైన నీరు దొరుకుతుందని రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ పాఠశాలలో అనేక మార్పులు జరిగి ఒక ఉన్నత స్థాయికి మా పాఠశాల వచ్చింది, చెప్పడానికి గర్వంగా ఉంది. కానీ పిల్లలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బయట ఫెసిలిటీస్ మనం కల్పించేంతలో లేవు. దాదాపు 6 ఎకరాల కాంపౌండ్ వాల్ ఉంటుంది. దానికి కాంపౌండ్ కట్టాలంటే కూడా మనకి ఎక్కువ అమౌంట్ అవసరమవుతుంది. ఈ ప్రహరీ కూడా లేనందువల్ల పిల్లలు బయటికి లోపలికి లోపలికి బయటికి పోవడము, కంట్రోల్ చేస్తే గేట్లు వేస్తే గేట్లు ఎక్కిపోవడము, ఇట్లా ఒక విద్యార్థి చనిపోవడం, బస్సు కింద పడి ఒక విద్యార్థి చనిపోవడం కూడా జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే మా పాఠశాలకి మినిమం కాంపౌండ్ వాళ్ళు, తాగునీటి సౌకర్యం, స్వచ్ఛమైన మంచినీరు అందిస్తారని ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. నిన్న ఈ ఊర్లో మారమ్మ పండగ జరిగింది. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఇంటర్ కాంప్లెక్స్ లెవెల్లో క్రికెట్ పోటీలు కనేకల్ మండలంలో జరగడం జరిగింది. మా పాఠశాల తరపున నలుగురు ఉపాధ్యాయులు దీంట్లో పాల్గొనేందుకు మేము కనేకల్ వెళ్ళినాము. అక్కడనే 10:45 to 1:20 వరకు, 1:30 వరకు అక్కడే ఉన్నాము. కప్పు గెలిచిన ఉత్సాహంతో అక్కడే భోజనాలు చేసి మేము పాఠశాల రావడం జరిగింది. పాఠశాలకు వచ్చిన తర్వాత కొంతమంది వ్యక్తులు చేపలు పిల్లలతో తోమిస్తున్నారన్న ఫోటోలు మాకు పెట్టడం జరిగింది. వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసడం జరిగింది. చేపలు తెచ్చిన వ్యక్తిని అడిగాను, చేపలు ఎవరి కోసం తెచ్చినారు అని. ఈడ ఊర్లో కరెంటు పోయింటే ఇక్కడ నీళ్ళ సౌకర్యం లేదనే ఉద్దేశంతో చేపలు బడి బయట తోముకుంటున్నాం సార్. ఇంటర్వెల్ టైంలో పిల్లలు క్యూరియాసిటీ కోసం వచ్చి మాతో జాయిన్ అయినారు. మేము ఎట్లా చేసే వాళ్ళు అట్లే చేస్తున్నారు, వద్దని వారించినా కూడా వినలేదు అని అన్నారు. తర్వాత వంట మనిషిని అడిగినాను, చేపలు అయ్యవార్ల కోసం వండినారా మీరు అని. మాకు ఆ పాపమే తెలియదు, మాకు అసలు చేపలు వండిన విషయమే తెలియదు, తోమేటప్పుడు మాత్రమే ఉన్నాం కానీ మేము మాత్రం చేపలు వండలేదు, అయ్యవార్లకు వడ్డించలేదు అని చెప్పినారు. ఇది నేను మళ్ళీ వచ్చిన తర్వాత మన టీచర్లు అందరితో చెప్పినారు. వాళ్ళకి మేము చెప్పేంత వరకు టీచర్లకు ఎవరికి ఈ విషయమే తెలియదు. ఆ ఫోటోలు వైరల్ కావడం వల్ల ఉపాధ్యాయులందరికీ చెప్పడం జరిగింది, ఎవరు దీంట్లో వచ్చిన తర్వాత. తర్వాత పిల్లలందరినీ పిలిచి నేను ఎంక్వైరీ చేయడం జరిగింది. మీరు ఏమన్నా ఎవరైనా ఉపాధ్యాయులు పిలిచింటే పోయి చేపలు కడగడానికి వెళ్ళినారా, లేకుంటే మీరే వెళ్ళినారా అని. అప్పుడు పిల్లలు ఏం సమాధానం చెప్పినారు, సార్ ఇంటర్వెల్ టైంలో చేపలు బతికింటే దానితో ఆడుకోవడానికి వాళ్ళు ఎట్లా చేస్తే మేము అట్లా చేసినాం సార్, ఈ ఫోటో తీసి మమ్మల్ని ఇట్లా చేస్తారని మేము అనుకోలేదు అని పిల్లలు చెప్పడం జరిగింది. ఆ ఫోటోలు తీసిన వ్యక్తి కూడా పిల్లలతో ప్రశ్నించడం జరిగింది, మీకు ఎవరు చేపలు తోము అని చెప్తున్నారు అని. పిల్లలు కూడా ఏం చెప్పినారు, మారమ్మ పండుగ సందర్భంగా చేపలు తోముతున్నాం సార్ అన్నారు. వాటికి ఎవరు మిమ్మల్ని చేపలు తోమన్నారు అనేది కూడా వాళ్ళు గుచ్చి గుచ్చి ప్రశ్నించడం జరిగింది. అయినా కూడా మా పిల్లలు ఉన్న వాస్తవాలు చెప్పినారు. ఇక్కడ బయట మేమే ఇంటర్వెల్ టైంలో వచ్చి ఆడ తోమేకి పోయినాము, చేపలు బతికుంటే దానితో ఆడుకోవడానికి పోయినాము, అంతేగాని ఈ చేపల విషయంలో నాకు కానీ మా పాఠశాల సిబ్బందికి కానీ ఎలాంటి సంబంధాలు లేవు. ఇది జరిగిన వాస్తవం.